Hi, welcome back to Mini Vlogs Devotional. ఓం నమో నారాయణాయ. ప్రతి సృష్టిలో, ప్రతి యుగంలో ధర్మాన్ని నిలబెట్టడానికి, మనులను రక్షించడానికి భగవంతుడు ఎన్నో రూపాల్లో అవతరించాడని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. వాటిలో ఒకటే యజ్ఞ అవతారం. ఇప్పుడు మనం ఆ మహత్తమైన అవతారం గురించి తెలుసుకుందాం. చాలా కాలం క్రితం భూమిపై ధర్మం తగ్గిపోయింది. యజ్ఞాలు, హోమాలు అన్ని రాక్షసుల అడ్డంకుల వలన జరగలేకపోతున్నాయి. మహర్షులు, దేవతలు చాలా బాధపడ్డారు. అందుకే వారు పరమపిత బ్రహ్మదేవుణ్ణి ఆశ్రయించారు. బ్రహ్మ వారిని తీసుకొని మహావిష్ణువు దగ్గరికి వెళ్ళారు. ప్రభు, యజ్ఞాలు జరగడం లేదు, రాక్షసులు అన్నీ చెడగొడుతున్నారు. ధర్మం కాపాడడానికి మీరు ఏదైనా చేయాలి అని ప్రార్థించారు. విష్ణువు సంతోషించి, నేను యజ్ఞ రూపంలో భూమికి అవతరిస్తాను, రాక్షసులను సంహరించి యజ్ఞ సంప్రదాయం మళ్ళీ నిలబడతాను అని వాగ్దానం చేశాడు. ఇలా మహర్షి రుచి ప్రజాపతి మరియు అతని భార్య ఆకృతికి ఒక దివ్య శిశువు పుట్టాడు. ఆ బాలుడు పుట్టిన క్షణం నుండి అద్భుతమైన తేజస్సు జరిగింది. అతనే భగవంతుని యజ్ఞ అవతారం. యజ్ఞుడు చిన్నప్పటి నుండి ప్రశాంతుడు, ప్రశాంతతుడు, గంభీరుడు, ధర్మాన్ని కాపాడేవాడు. ఆయన చుట్టూ ఎప్పుడు సత్యం, పవిత్రత ఉండేవి. మహర్షులు ఆయనను చూసి ఇతడే మన సామాన్యుల పరిష్కారం అని ఆనందించారు. రాక్షసులు మళ్ళీ మళ్ళీ యజ్ఞాలను అడ్డుకున్నారు. కానీ యజ్ఞ అవతారంలో తన శక్తితో వారిని తరిమి కొట్టారు. యజ్ఞాల కోసం అవసరమైన శాంతి, రక్షణను కల్పించారు. తర్వాత ఆయన దేవతల అధిపతి ఇంద్రునిగా అవతరించారు. ఇంద్రుని స్థానంలో ఉండి భగవంతుడు యజ్ఞ అవతారం ద్వారా సర్వలోకాన్ని కూడా రక్షించారు. ఈ అవతారం మనకి చెబుతున్న ముఖ్యమైన సందేశం ఏమిటంటే, మనం చేసే ప్రతి పని దైవభావంతో చేస్తే అది యజ్ఞమే అవుతుంది. స్వార్థం లేకుండా సమాజ ప్రయోజనం కోసం చేసిన ప్రతి యజ్ఞంగా, ప్రతిజ్ఞంగా పరిగణించబడుతుంది. ఓం యజ్ఞాయ నమః. ఈ విధంగా యజ్ఞావతారం భూమిపై ధర్మాన్ని కాపాడి దేవతలకు, మనుషులకు రక్షకుడిగా నిలిచాడు మన విష్ణుమూర్తి. మీకు ఈ కథ నచ్చినట్టుంటే ఒక లైక్ చేయండి. ఇప్పుడు వరకు మీకు కథ వింటున్నట్టయితే మన ఛానల్ నచ్చుంటే సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే ఈ వీడియో అయితే షేర్ చేయండి. అలానే మరొక అవతారంతో నేను ఇంకో వీడియో పోస్ట్ చేస్తున్నాను, అది కూడా తప్పనిసరిగా చూడండి. చెప్పడం మర్చిపోయాను, యజ్ఞ అవతారం మహావిష్ణువు అవతారాల్లో 7వ అవతారం.
మరియు ఏమైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ సెషన్లో అయితే మెన్షన్ చేయండి. ఓం నమో వాసుదేవాయ నమః.